హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీలో ఎంతమందికి పూర్ణం బూరెలంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా ఇష్టమండి. ఎంత ఇష్టమంటే నా పెళ్లి కాకముందు ఒకసారి మా ఇంటికి బంధువులు వస్తున్నారని మా అమ్మ పచ్చి కొబ్బరి వేసి పూర్ణాలు వేడి వేడిగా వండి ఒక గిన్నెలో పెట్టి, బంధువులు వస్తే ఈ లోపుగా వాళ్ళకి పెట్టు, నేను చేలోకి వెళ్ళి గడ్డి తీసుకువస్తానని చెప్పి వెళ్ళిందండి. మరి వాళ్ళ బ్యాడ్ లక్కో నా గుడ్ లక్కో నాకు తెలియదు, కానీ వాళ్ళు రావటం చాలా లేట్ అయింది. ఈ లోపు ఒకటి టేస్ట్ చూద్దాం కదా అని నోట్లో వేసుకున్నాను. అమృతంలా కరిగిపోయింది ఫ్రెండ్స్. మా అమ్మ చేస్తే అంత టేస్ట్గా ఉంటుంది. మరి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి తెలియకుండానే నేనైతే గిన్నె ఖాళీ చేశానండి. తర్వాత చాలా భయం వేసింది, కానీ బై లక్కీగా మా మమ్మీ నన్ను ఏమీ అనలేదు. కానీ గుర్తొచ్చినప్పుడల్లా అసలు నీ పూర్ణాలు ఎలా తిన్నావు అంటూ ఆశ్చర్యపోయేది. మరి నువ్వంత రుచిగా చేశావంటే ఎంత సంతోషపడిపోయేదో. మరింత టేస్టీ అయిన పూర్ణాలని మళ్ళీ ఇప్పుడు మా అమ్మ, మా అక్క వాళ్ళ అత్తగారు ఇద్దరు కలిపి చేస్తున్నారండి. మరి ప్రాసెస్ చూసేద్దామా? అయితే వచ్చేయండి. మరి ముందుగా ఒక అర కేజీ పచ్చెనపప్పు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసి పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలండి. అవి ఉడుకుతూ ఉండగానే మరొక ప్రక్క ఒక అర కేజీ బెల్లాన్ని తీసుకొని ఇలా సన్నగా తురుముకోవాలి. పచ్చెనపప్పు ఉడికిన తర్వాత ఈ సన్నగా తురుముకున్న బెల్లాన్ని ఆ పచ్చెనపప్పులో వేసి మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టి గరిటతో కలయి తిప్పుతూ ఉడికించుకోవాలండి. ఇది ఒక పద్ధతి ఫ్రెండ్స్. మరొక పద్ధతిలో ఈ ఉడికిన పచ్చెనపప్పుని బెల్లాన్ని రోట్లో ముద్దగా దంచుకొని కూడా పూర్ణాలు చేసుకోవచ్చండి. ఆ విధానాన్ని మరొక వీడియోలో మరెప్పుడైనా చూపిస్తానండి. ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయి ఉడికేలోపుగా మనం యాలకుల్ని దంచి పొడిలాగా చేసుకోవాలండి. మరొక ప్రక్క ప్రజెంట్ మా దగ్గర ఒక పచ్చి కొబ్బరి అందుబాటులో లేదు కాబట్టి ఎండు కొబ్బరి వేసి పూర్ణాలు చేస్తున్నారు ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే ఎండు కొబ్బరి వేసి పూర్ణాలు చేస్తారని నాకు కూడా అప్పటి వరకు తెలియదండి. వీళ్ళు చేస్తుంటేనే చూస్తున్నాను నేను. ఒక ప్రక్క పొయ్యి మీద పచ్చెనపప్పు బెల్లం పాకాన్ని తిప్పుకుంటూ మరొక పక్క ఎండు కొబ్బరిని తురుముతున్నారు. పాకంలో నీళ్లు చూసారా ఎలా ఊరుతున్నాయో? ఆ నీరు మొత్తం ఇనికిపోయే వరకు మంటను సన్నటి సెగ మీద పెట్టి ఉడికించుకోవాలండి. ఇది ఏ మాత్రం మనం మంటను హై ఫ్లేమ్ మీద పెట్టినా అడుగు మాడిపోతుంది ఫ్రెండ్స్. అందుకని దగ్గరే ఉండి మంటను స్లో ఫ్లేమ్లో పెట్టి తిప్పుకుంటూ ఉండాలి. ఒక ప్రక్క యాలక్కాయలను మెత్తగా దంచుకోవటం అయిపోయింది. మరొక ప్రక్క ఎండు కొబ్బరిని తురవటం కూడా పూర్తయిపోయిందండి. ఎండు కొబ్బరి పొడి షాపుల్లో కూడా దొరుకుతుంది, కానీ మన పెద్దవాళ్ళు మాత్రం ఏదైనా ఇంట్లో ప్రిఫర్ చేయడానికే ఇష్టపడతారు కదా. మరి ఇక్కడైతే పచ్చెనపప్పు బెల్లం పాకం కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఇలా లడ్డూల్లాగా ఉండలు చుట్టుకోవాలండి.
ఇక్కడ పొయ్యి వెలిగిస్తున్న వీళ్ళిద్దరూ వియ్యపరాళ్ళండి. అంటే మా అమ్మగారు, మా అక్క వాళ్ళ అత్తగారు. వీళ్ళిద్దరూ పొయ్యిలు వెలిగించడంలో నెంబర్ వన్నే ఫ్రెండ్స్. మరి మా అమ్మ అయితే ఒక ప్రక్కన జోరున వర్షం పడుతున్నా మరొక ప్రక్కన పొయ్యి గనగనా మండుతూనే ఉండేది. మరి నువ్వక్క అని అడుగుతారేమో, నేను గరిటె తిప్పబోయే టయానికి గ్యాస్ పొయ్యిలు అందుబాటులోకి వచ్చేసాయండి. ఇక ఇక్కడైతే పూర్ణాలు చేయటానికి పొయ్యి వెలిగించి కళాయి పెట్టి నూనె వేసి వేడి చేస్తున్నారు. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, మనం పూర్ణాలు వేయటానికి పోతపిండిని ఆల్రెడీ కలిపి పక్కన పెట్టారండి. ఈ పోతపిండి కోసం ఒక అర కేజీ మైదా పిండిని తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం సోడా ఉప్పు వేసి పిండిని ఉండలు లేకుండా పలచగా నీళ్లు పోసుకుంటూ కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇక ఇక్కడ నేనైతే పచ్చనిపప్పు బెల్లం మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా లడ్డూలుగా చేసి పక్కన ఉంచుతున్నానండి. కొన్నిటిని ముందుగానే పిండిలో వేస్తే నాని పూర్ణాలు చక్కగా పెద్దగా వస్తాయి ఫ్రెండ్స్. అవును, కానీ ఇక్కడ నాకు విషయం చెప్పండి. మీరు చిన్నపిల్లలప్పుడు ఇంట్లో ఏదైనా పిండి వంటలు వండితే మీ పాత్ర ఏమిటో నాకు కామెంట్ చేయండి. నన్నైతే చిన్నప్పటి నుంచి కూడా కేవలం ఇలా ఉండలు చుట్టానికి మాత్రమే వాడుకునేవాళ్ళండి. అంతకు మించి పొయ్యి దగ్గరికి అసలు వెళ్ళనిచ్చేవాళ్లే కాదు. చేయి కాలుతుందని, నూనె మీద పడుతుందని మా అమ్మ ఎప్పుడూ నన్ను పిండి వంటలకు దూరంగానే ఉంచేది ఫ్రెండ్స్. కానీ పెళ్ళైన తర్వాత కొన్ని కష్టంతో మరికొన్ని ఇష్టంతో నేర్చుకున్నానండి. పెళ్ళి కావాల్సిన ఆడపిల్లలకి లేదా కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకి నేను ఇచ్చే సలహా ఏమిటంటే, మీకు అవకాశం ఉన్నంత వరకు పిండి వంటలు వంటలు నేర్చుకోమనే చెప్తానండి. జొమాటోలు, స్విగ్గీలు ఎన్ని ఉన్నా మన వారికి మన స్వహస్తాలతో వండి పెడితే ఆ ఆనందమే వేరు ఫ్రెండ్స్. మీతో మాట్లాడుకుంటూనే పూర్ణాలైతే రెడీ అయిపోతున్నాయండి. ఒక పక్క మా అమ్మగారేమో వేడి వేడి నూనెలో పూర్ణాలను వేయటం, అవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసేయటం మా అత్తయ్య గారి వంతయింది. ఈ పూర్ణాలని ఆయిల్లో వేయించేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయించాలండి. ఎందుకంటే మరీ కాలకుండా తీసివేస్తే పిండి పిండిగా ఉంటాయి. అలా అని ఎక్కువ డీప్ ఫ్రై చేస్తే మాడిపోతాయి. కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు జాగ్రత్తగా వేయించుకోవాలండి. ఈ విధంగా అందరం కలిసి కలిసికట్టుగా కట్టెల పొయ్యి మీద పూర్ణాలైతే వండేసాము ఫ్రెండ్స్. ఇంతకీ మేమందరం ఎందుకు ఒక చోటకు చేరామనే అకేషన్ అయితే మీకు చెప్పలేదు కదా. మా అక్క వాళ్ళు రెండు గదులు ఇల్లేసుకొని పైన రేకులు వేసుకున్నారు ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా కొంచెం టైం తీసుకొని తప్పకుండా పెడతాను, చూసేయండి. పూర్ణాలు అయిపోయిన వెంటనే మరొక పిండి వంట కూడా చేశామండోయ్, అదే మినపగారెలండి. మినపగారెల ప్రాసెస్ అందరికీ తెలుసు కాబట్టి నేను ఆ వీడియో అయితే పెట్టట్లేదు ఫ్రెండ్స్. ఈ విధంగా పూర్ణాలు అయితే రెడీ అయిపోయాయండి. మరి మీకు నచ్చాయా? నా వీడియోస్ నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఉంటానండి, thank you. నేను మీ మహా, Mahathomuchatlu ఛానల్.